మూడు గంటల రాత్రికి వేసి పాటలు పాడుతుంది మా అమ్మ. అంటే గ్రామము అట్లా జీవ వైవిధ్యం అంటే అది లేదు ఇప్పుడు. మొత్తం మనం ఈరోజు దాన్ని మర్చిపోయినాం. నిజంగా మీరు అభినందించవలసిన అవసరం మీకు ఉంది. ఈ ప్రాంతంలో మీరందరూ దాన్ని ఇంకా కాపాడుకుంటూ దాన్ని మీరు మా సొంతంగా అంటే ప్రపంచానికి ఇంకా తెలియజేస్తా ఉన్నందుకు మీ అందరికీ కూడా పేరు పేరున అభినందిస్తా ఉన్నాను. నిజంగా ఈ కార్యక్రమం చాలా పెద్దది. ఇది ఈ ఈ యొక్క ఒక యజ్ఞం లాగా మీరు దాదాపుగా నేను తొంభై తొమ్మిదిలో పస్తపూర్లో జరిగింది చూశాను. ఇప్పుడు తొంభై తొమ్మిదిలో పస్తపూర్లో పెద్ద జాతర చేశారు. నేను న్యాల్కల్ మండలంలో పనిచేస్తున్నాను ఇక్కడ. సో అప్పుడు వచ్చి నేను అటెండ్ అయ్యాను. అంటే చూడడానికి వచ్చి ఆ బండ్లు అవన్నీ చూస్తే ఇరవై ఏళ్ళ కింద చేసినటువంటి ప్రోగ్రాం కూడా ఈరోజు మేము చూస్తే చాలా ఆనందం అనిపిస్తుంది. నిజంగా ఈ పంట చాలా అవసరం, ఇప్పుడు ఇంకా అవసరం. రాబోయే కాలంలో ఈ పంట లేకుంటే మానవ సమాజమే లేదు, మానవ వికాసం లేదు. ఈరోజు మానవుడు లేకుండా పోయే అవకాశం వస్తుంది. ఈరోజు చూస్తున్నారు కరోనా వైరస్, ఈరోజు మైక్రో అని చెప్పేసి మైక్రో అని చెప్పి రకరకాల వైరస్ ఈరోజు ఎందుకు వస్తున్నాయంటే మనలో ఉన్న బలహీన బలహీనత అయిపోయినా మనం బలం లేదు. అంటే తినే పంట మందులు వేసినా మందులు వేసుకుంటున్నాం, మందులు వేసిన పంట తింటున్నాం. ఈరోజు మందులు వేసుకుంటున్నాం అయితేనే తగ్గుతూ ఉంది. సో వెనకటికి ఓ జ్వరం వచ్చి సర్ది ఏంటంటే కుర్ర పువ్వు అండేసి ఆ కుర్ర దాంట్లో మన జీడి, నల్ల జీడి ఉండేది, అది వేసి మా అమ్మలు ఆ ఉడికించి అది రసం తాగేది మా అమ్మది. ఆ విధంగా తగ్గిపోయేది అసలు. అంటే జొన్నలు కానీ సామలు కానీ రాగులు కానీ మీరు నూటొక్క పంట ఈరోజు అవిసెలు ఇవన్నీ కూడా మేము ఓన్లీ అంటే పెంట ఎరువు వేసే పండించినాం. నేను కూడా పెంట కొట్టాలంటే ఎండాకాలం మేము అంటే చదువు అయిన తర్వాత సెలవులో పోయి ఇక మేలో ఇక పెంట నుంచి ఎరువులు కొట్టేవాళ్ళం, అంత పై అంత కార్యంతా. ఆ విధంగా ఆ ఆ రుచి వేరే. ఇప్పటికి కూడా ఇప్పుడు మీరు ఇక్కడ ఉన్న పంట వేరే ఉంటుంది, మేము బయట రొట్టెలు అమ్ముతారు సంగారెడ్డిలో, ఎక్కడ చూసినా రొట్టెలు. <laughs> ఈరోజు ప్రతి ఒక్కరు ఇప్పుడు మళ్ళీ మీ మీ వైపే వచ్చేస్తున్నారు. సంగారెడ్డిలో దాదాపు ఒక ఇరవై ముప్పై రొట్టెల సెంటర్లు ఉంటాయి రోడ్డు మీద. వాళ్ళు ఉపాధి అవుతుంది, వాళ్ళు మాకు కూడా రొట్టెలు పెడుతున్నారు. అంటే రొట్టెలు చేయాలి. ఇప్పుడు మా భార్య ఉంది అనుకో, ఆమె ఇక్కడ ఆమె కాబట్టి టేకూరు ఆమె మా భార్యది, ఆమె ఎంపీడీఓ, ఆయన కూడా రొట్టె చేస్తుంది మాకు. అంటే అందరికి రావు కదా. అట్లా రొట్టెలు అనేది చాలా ఇంపార్టెంట్. దాంట్లో ఐరన్ ఉంటుంది, మంచి ఆరోగ్యంగా ఉంటాం. ఈరోజు మనం తినే పంట అంతా కూడా ఓన్లీ ఎరువుల పంట. మరి దీని నుంచి మనము ఈ మానవ సమాజం ఆరోగ్యంగా ఉండాలి అంటే మనం పాత పంటలు వేసుకోవాలి. ఈరోజు పాత పంటలు ప్రోత్సహించాలి. ఈరోజు మా ప్రభు వ్యవసాయ శాఖ కూడా, ప్రభుత్వం కూడా ఎక్కువ మట్టుకు ఈరోజు హైదరాబాద్లో నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ మిల్లెట్స్ ఉంది, అక్కడ కూడా జాతర అది పెడతా ఉంటారు, అంటే సదస్సులు పెడుతున్నారు అక్కడ కూడా. ఇవన్నీ కూడా వాళ్ళు అవేర్నెస్ చేస్తూ ఉన్నారు. ఫ్యాన్ల కింద ఉంటారు అందరం కూడా, రోజు ఏసీలు లేని ఉండరు. సో మీరు ఏసీలు లేకుండా కూడా ఉంటున్నారంటే మీరు పాత పంటలు తింటున్నారు, మీకు ఎలాంటివి కూడా రోగాలు లేవు. నాకు తెలిసి ఈ విలేజ్ అన్నీ నాకు తెలుసు, మీ ఊరంతా తిరిగిన ఇక్కడ అంతా నేను నేను చిన్నప్పటి అంతా ఊర్లలో తిరిగినా మీ పంటలన్నీ చూసిన. సౌతేకాయ అంటారు, నేను కన్నడ కూడా వస్తుంది మాకు మీ ఇదంతా కూడా. సో ఏమంటారు అట్లా దోసకాయ. సో నూట ఒక్క పంట వేసేస్తారు దాంట్లోనే, ఎక్కడ అందులోనే వచ్చేది పంట అంతా కూడా. సో ఈ హసి అంటారు, ఏమంటారు అది మేత వేస్తారు. అంటే సీజన్ వైజ్ పంట ఉంటుండే. పెసలు తింటుంటే పెసరకాయ తింటుంటే పెసరు వేస్తే తర్వాత ఈ పెసరు మినుములు అవన్నీ పోయిన తర్వాత బెంగాల్ గ్రామ్ అంటే ఏమంటారు శనగలు, శనగలు కాగానే శనగకాయ తింటుంటే మేము పోయి ఏట్లో పోయి మా ఏరు ఉంటుంది మాకంత మంజీరా, మా నారాయణఖేడ్ దగ్గర తోర్నల్ విలేజ్ అమ్మన్నది, ఎట్టిగడ్డ పక్కనే. సో మొత్తం మా ఊర్లో అంతా పంట ఇదే పండేది. అంతా మీకు తెలిసిన పంట కొత్తిమీర. ఆ అడవిలో పోతే ఈ అలమాసి అని ఉంటుంది కదా, ఎలమాసి పండుగ చేస్తారు. ఆ పండుగలో అక్కడ ఉన్న అన్ని విత్తనాలు ఈ టైంకి వచ్చేది. ఆ పంటలు బజ్జి కూర అంటుంటే, సో దాంట్లో మంచిగా నెయ్యి పెరుగు అవన్నీ వేసుకొని మంచిగా తింటుంటే పోలేలు మంచిగా, ఏ ఊరికి పోయినా పోలేలు. మరి ఎంత మంచిగా ఆరోగ్యంగా ఉంటామంటే అంత అంత తిన్నాము. మా ఇంట్లో ఎప్పటికి మా మదర్ కూడా ఎప్పుడు పాలు ఉండేది, ఆ పెరుగు అట్లా వెన్న, ఈ వెన్న ఎంత తింటుంటే నేనైతే. ఓ మా మదర్ అయితే టిన్ ఒక నెలకు ఒక పీప, అది పదిహేను లీటర్లు ఎంత ఉంటుంది అది ఇనుమది, అది అమ్మేది మా అమ్మ. అంటే ఇవన్నీ తిన్నాం మేము. ఇప్పుడున్న ఎవళ్ళకు కూడా నాకు తెలిసి ఇప్పుడు మీ దగ్గర చూస్తే మీ మొక్కలన్నీ కళకళ ఆడుతున్నాయి, ఎందుకంటే మీరు అంతా పాత పంటలు తింటున్నారు ఇక్కడ.
నా సొంతం ఒక ఎనిమిది ఎకరాల భూమి ఉన్నది. ఎనిమిది ఎకరాల కౌలు కూడా భూమి లోపల కూడా టోటల్లీ ప్రకృతి వ్యవసాయమే.
రకాలుగా ఎన్నో రకాలుగా ముందంజలో ఉన్నారని నేను అనుకుంటున్నాను.
అన్ని పంటలు కూడా గో ఆధారిత వ్యవసాయమే చేస్తాం.
వాళ్ళకు జాతీయ స్థాయిలో కూడా అవార్డులు అనేది కూడా రావడం జరిగింది.
ఏదంటే ఇప్పుడు కూరగాయలు మల్టీ క్రాప్గా కూరగాయలు పండిస్తా.
దానికి మేము చాలా సంతోషిస్తున్నాము.
మరి అదే షుగర్ కేన్, కంది, శనగ, జొన్న, మరి అన్ని పంటలు కూడా ఏ పెస్టిసైడ్ లేదు, ఏ యూరియా డిఏపి లేనట్లు గో ఆధారిత వ్యవసాయం పండిస్తాం సార్.
అంతేకాకుండా ఇప్పుడు ఈ దక్కన్ డెవలప్మెంట్ సొసైటీ ఇరవై సంవత్సరాలు ముగించుకొని, అంటే పాత పంటల జాతర ముగించుకొని కొత్త పంటల స్వాగతం మీరు మేడం గారిని కూడా ఆహ్వానించడం జరిగింది.
అంటే ఇంత మొదలు నేను సర్పంచ్ ఉంటే ఉన్నప్పుడు ఈ జా జాతర గురించి వీళ్ళు సంఘం గురించి వస్తుండ్రి.
మేము దానికి చాలా సంతోషిస్తున్నాము. అంతేకాకుండా మీకు సఖీ కేంద్రం గురించి ఎవరికైనా అవగాహన ఉందా అమ్మ?
వచ్చినప్పుడు స మాకు కూడా ఆహ్వానిస్తారు, మేము వస్తుంటిమి. వచ్చిన తర్వాత ఇక్కడ మీటింగ్ ఉన్నప్పుడు వాళ్ళు కూడా ఇది చేస్తారు.
అందరికీ సఖీ కేంద్రం విన్నారా?
వచ్చినప్పుడు ఒకసారి మా ఈ సంఘం డైరెక్టర్ మాకనే సర్పంచ్ సాబ్ మనం కూరగాయలు పండిస్తాం ఆర్గానిక్ లోపు అంటే సరే ఓకే అని చెప్పినాము.
సఖీ కేంద్రం అనే పేరు విన్నారా ఎప్పుడైనా?
ఇక అప్పటి సంది అది ఒక అలవాటు అయిపోయింది.
సఖీ కేంద్రం విన్నారా? విన్నారా?
ఇక టోటల్లీ ప్రకృతి వ్యవసాయం, అన్ని కూరగాయలే కాదు అన్ని పంటలు కూడా గో ఆధారిత వ్యవసాయమే.
ఏం లేదమ్మా, సఖీ కేంద్రం అనేది మహిళల గురించి ఏర్పాటు చేయబడింది.
ఎందుకంటే మళ్ళీ ఈ టీవీలో చూసుడు, యూట్యూబ్ చూసుడు, దాని లోపల బాగా అనుభవం అయిపోయింది.
అంటే గత కొన్ని సంవత్సరాల క్రితము మహిళలు ఎన్నో రకాలుగా హింసలకు గురయ్యేవారు.
మళ్ళీ అదేవిధంగా మన పాలేకర్ సిస్టము, పాలేకర్ బుక్కులు కూడా తెచ్చుకొని చదువుకుంటా.
అలా ఒక మహిళ హింసకు గురైనప్పుడు తను
మరి టోటల్లీ సేంద్రియ వ్యవసాయం, ప్రకృతి వ్యవసాయమే, గో ఆధారిత వ్యవసాయమే ఎక్కువ, అదే ప్రిఫరెన్స్ చేస్తున్నాం. అది వస్తా వస్తా కొంత పంటలు సురు ఫస్ట్ ఫస్ట్ పండాయి, కానీ దాని తర్వాత బాగానే ఈల్డ్ ఉన్నది, ఏ రోగం లేనట్ల. ఇప్పుడు మా దగ్గరనే చూడండి, చిన్న చిన్న పిల్లలంతా హార్ట్ అటాక్ వచ్చి ఎంత పది మంది చనిపోయారు. ఎందుకో ఈ తిండి వల్లనే. ఈ చిన్న చిన్న వాళ్ళకంతా బీమారీలు వస్తున్నాయి, షుగర్ అంట, ఆ క్యాన్సర్ అంట, ఇవన్నీ వస్తున్నాయి. దాని గురించి ఇక మనం సేంద్రియ వ్యవసాయం చేసి మంచి తిండి తింటేనే బాగుపడతాం. మరి అంతే కనుక మందులు లేని తిండి తిన్నప్పుడే, మేము వెనకటికి చిన్నగా ఉన్నప్పుడు సెవెంటీ టూ తర్వాతనే మా ఏరియాలకు యూరియా డిఏపి వచ్చింది. కొద్దిగా యూరియా డిఏపి వేయందర కొద్దిగా కొన్ని రోజులు బాగానే పంట పండింది. ఇప్పుడు పంటకు వచ్చినాయి. ఈ సంవత్సరం నాలుగు నాలుగు సంచులు వేస్తే నెక్స్ట్ ఇయర్ ఎనిమిది సంచులు వేయాలి పడుతుంది. ఎప్పటిదాకా ఎరువులు వేసుకుంటూ పోతాం? అందుకొరంగా న్యాచురల్గా భూమి లోపల కర్బన శాతం పెంచాలి. ఎట్లా పెంచాలి? టన్నుల కొద్ది ఎరువు వేసుడు కాదు, పంట మార్పిడి చేసుకుంటా ఏగిల మీద పంట పండించుకుంటా అయినంత మట్టుకు ఏ చేనులకి వెళ్ళి గడ్డి పూస కూడా బయటికి పోనట్ల ఆ విధంగా న్యాచురల్గా భూమి లోపల కర్బన శాతం పెంచుకుంటూ మరి భూమి బాగా అయితేనే, భూమి బలం వస్తేనే, భూమి ఆరోగ్యంగా ఉన్నప్పుడే పంటలన్నీ మంచిగానే పండుతాయి. ఇప్పుడు మేము టోటల్లీ కూరగాయలే కాదు, చెరుకు అనుకోండి, జొన్న అనుకోండి, కంది అనుకోండి, ఉల్లిగడ్డ అనుకోండి, ఎల్లుల్లి, అన్ని రకాల పంటలు కూడా మేము తినేటి అన్నీ చేసుకుంటున్నాము. అయినంత మటుకు ప్రకృతి వ్యవసాయమే చేసుకుంటూ పోతున్నాం.